啊，有你喔。嗯嗯嗯 నువ్వు అసలు నువ్వెందుకు వచ్చావరా ఏం వచ్చావు నువ్వు అసలు నువ్వు ఎందుకు వచ్చేవరా ఏం చేస్తారేంద్ర పరిష్కారం లేదు కావడం లేదు చెప్పి పరిష్కారం లేదు కావడం లేదు తరంతర చూ నీ అవతార పెట్టంరా తర్వాద చూ సామె అరే నువ్వు దున్నపోతురా నువ్వు మనిషిగా దున్నపోతురా అరే నువ్వు దున్నపోతురా నువ్వు మనిషిగా దున్నపోతురా బర్బున్ సత నిదర్ నిడ ఏంద్ర ఏ బాబా ఏంద్ర ఏది ఏంది నా ఎవతారా అనుకోరేనా

నేర్ల మనవుతా శరీరం కదా నేర్చుకోంచే మనిషి అసలు అరే నువ్వు దున్నపోతున్నారా నువ్వు మనిషిగా దున్నపోతురా అరే నువ్వు దున్నపోతురా నువ్వు మనిషిగా దున్నపోతురా బరుగొడ్ మాట్లాడతా ఏదో సన్న చిన్న ముప్పై బర్రెల మేపుతున్నావు జీవో ఒకటి వచ్చింది బరుగొడ్లకి కొత్త జీవో లేదు జీవో లేదు తీసుకోవాలి మా కొలతలు గెలిచలేముండవు ఎట్టాగే మొన్న ఎండలో బర్ల మేపతుంటే బబ్బులు వచ్చి శరీరం మొత్తం ఊడిపోయింది బర్లకి ఊడే ఊర్తే ఊడ్నీలే పోరా మా యాటి ఊర్తే పోరా పంచాయతీలో ఫ్రీగా గొడ్లు గుట్టేస్తున్నారు కొల్తుందిరా మన బర్మికి బర్రు పో బర్రు కొల్తు నేను

నేరం నీ నీకు నేరం తెచ్చి నువ్వు వెళ్ళి కొని వెళ్ళి కొట్టు అవసరం కాదు గుట్టలు లేకుండా ఆ రకంగా నువ్వు నువ్వు మనిషి అసలు మా గుడ్డు మా ఇష్టం నువ్వు చేస్తాం మేమేనేదేమిరా పిల్లలకు కుక్కలకి గుడ్లు కొట్టిత్తన్నారు పెళ్లికి గుట్టలు కుక్కలు కాదు నువ్వు కొడుకు కొట్టి తిరుగో ఆ నువ్వు కొడి తిరుగొ నాకు తెలిదే నా సంబంధం లేదు కాదురా మర్యాద బరడ్లు కానీ బరుగుడ్ ఇయోదు ఇగో కొలత్రి అని చెప్పి కాదు ఆగు

నేను కొడుతీయో మర్యాద చెప్పినప్పుడు ఇప్పుడు కొలతలు ఇస్తావా లేకపోతే నీకు మర్యాద చేస్తా బాగా

ಅದನ್ನು ಗೋಟಲೋಟ <experiences>

కూర పెడుతున్నా ఏంద్ర ఏ అంట నవేంద్రు నవేంద్ర ఏంద్ర ఇంద్ర నీ కత్తు మూసుకొచ్చింది రేంద్ర ఏంది

నువ్వేం చేస్తావరా కుక్కలు పసిరిట్టు నువ్వు తీసుకొచ్చి నువ్వేదో నక్కలు మేపుకునే ఏం చేస్తావరా చన్నాసిన నువ్వు కాకులు పిండకుండా నువ్వు రా కాకులు అమ్ముకునేది కాకులు పిండకుడు పెట్టి తినే రాకానివ్ నువ్వు ఎడ సోషనలో బుంగులు ఎరుకునే రకాసానలో పుంగులు ఎరుకునే రకాని ఎవరు అదావా పోరా ఆడ నక్కల మీ పై తీసుకొచ్చి ఆడేదో జాతీయ జాత ఏం పేకలేరు ఆడు ఏం పేకలే నువ్వు ఏం పేకలేదు ఎల్ చూపించమంటావా ఎల్లు చూపించమంటావా చూపించమంటావా ఏంద్రా ఏంట రేపు నీ డబ్బు నువ్వు కుట్టిన రోడ్ మీద కాన చూద్దాం చేసుకో నేను వెళ్ళి నేను వెళ్తున్నాను నేను వెళ్తున్నా ఆగని చెప్పానా సరే తగలని అది తగలని చవత తగలని సరే తగలి చవత నువ్వు తగలిని ఎవర జరుగుతా ను సరిపో ఆగి నీవు ఆగి నీవు